ఇక ఢిల్లీలో జిల్లాల సంఖ్య పెంచే యోచనలో బీజేపీ ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం ఉన్న 11 జిల్లాలకు బదులుగా 13 జిల్లాలుగా మారనున్నాయి. ఇక అలాగే 9 జిల్లాల పేరు మార్చేందుకు కూడా బీజేపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఢిల్లీ సీఎం రేఖ గుప్తా చిట్చాట్లో ఈ విషయాలు వెల్లడించగా ఇప్పటికే రెవెన్యూ శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ఢిల్లీలో జిల్లాల పెంపు యోచనకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
ఢిల్లీ రాజకీయాలు ఎప్పుడూ కూడా ఒక సెన్సేషనల్ గానే ఎప్పుడూ ఉంటాయి. కానీ మరొక వైపు ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రము ఢిల్లీలో ఏదైతే 11 జిల్లాలు అంటే ఇంతకు ముందు ఉన్నటువంటిది మనకు ఢిల్లీలో 11 జిల్లాలు ఉంది. చాలా ముఖ్యంగా మనకు central Delhi, north and east, west అన్నటువంటిది చాలా కీలకమైనటువంటి భాగాలుగా విభజించి ఇక్కడ ప్రభుత్వ వ్యవహారాలన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు దాదాపు 11 జిల్లాలకు బదులుగా 13 జిల్లాలుగా ఉంటాయి అన్నటువంటిది కీలకమైనటువంటి అప్డేట్ సమాచారం మాత్రం బయటకు వస్తుంది. అయితే దీనిపై కూడా ఏదైతే రేఖా గుప్తాకు సంబంధించినటువంటి అంటే ఢిల్లీ సీఎం రేఖ గుప్తా సంబంధించినటువంటిది 9 జిల్లాల పేర్లు మార్చేందుకు కూడా సన్నాహాలు, దీనికి సంబంధించినటువంటి అధికారులతో కూడా సమావేశాలు కూడా జరుగుతున్నట్లు కూడా కొంత సోర్సెస్ వల్ల అందుతున్నటువంటి సమాచారం. అయితే ఇక్కడ సెంట్రల్ ఢిల్లీ తర్వాత ఏదైతే సెంట్రల్ అంటే మనకు పిఎం హౌస్, తర్వాత రాష్ట్రపతి భవన్, టోటల్ అంటే యంత్రాంగానికి సంబంధించినటువంటి అపార్ట్మెంట్స్ కానీ తర్వాత అన్ని ఉండేటటువంటిదంతా కూడా సెంట్రల్. తర్వాత ఇక్కడ న్యూఢిల్లీ, తర్వాత మనకు సౌత్, తర్వాత వెస్ట్ జిల్లాల పేర్లు మాత్రం వీటి పేర్లు మారవు. అయితే కొన్ని ప్లేసెస్ అంటే ఎక్కువగా రద్దీ ఉండేటటువంటి ప్రాంతాలు అనుకోవచ్చు, జన సమూహం ఎక్కువగా ఉండేటటువంటి ఆ ప్లేసెస్ పేర్లు మాత్రం మార్చేందుకు ప్రభుత్వం దీని కొరకు సన్నాహాలు కూడా చేస్తుంది. దీనికి తగ్గట్టుగానే అధికారులతో కూడా చర్చలు జరుగుతుంది. కానీ ఇది ఒక కొలిక్కి వచ్చే విధంగా కూడా కీలకంగా ఆ సమాచారం మాత్రం అందుతూ ఉంది. అయితే ఇక్కడ మనకు ఇక్కడ షాద్రా అన్నటువంటిది చాలా కీలకం. ఢిల్లీలో ఏ ఎన్నికలు జరిగినా కానీ ఆ షాద్రా ప్రాంతంలో తెలుగు ప్రజలు కూడా ఎక్కువగా ఉంటారు. కొన్ని వేల మంది కూడా ఇక్కడ నివసిస్తున్నారు. దీనిని కూడా రెండు భాగాలుగా విభజించే విధంగా కూడా ఒక ప్లాన్ మాత్రం ఇక్కడ నడుస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ దక్షిణ షాద్రా తర్వాత ఈస్ట్, ఇక్కడ మనకు సౌత్ అండ్ వెస్ట్ గా దీన్ని డివైడ్ చేసే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నట్లు ఉన్నట్టు. ఆ తర్వాత ఈ రెండింటిని కూడా కొత్త జిల్లాలుగా పునర్వ్యవస్థీకరించాలన్నటువంటి ప్రతిపాదన కూడా పెట్టినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ మనకు ఢిల్లీ క్యాంట్, వసంత విహార్ తర్వాత చాణక్యపురులను కలిపి రెండింటిని కూడా ఢిల్లీ క్యాంట్ గా విభజించి అదే విధంగానే పరిపాలనలో భాగంగా కూడా ప్రస్తుతం నడుస్తున్నటువంటి పరిస్థితి. వీటిని కూడా ఒక కొలిక్కి తెచ్చే విధంగా కూడా ఒక రూపకల్పన చేస్తున్నట్లు ఒక ప్రతిపాదన కూడా ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద ఇక్కడ 13 జిల్లాలుగా మారబోతున్నాయి. దీనికి ఒక క్లియరెన్స్ కూడా గవర్నర్ ఏదైతే సమావేశాలు ఢిల్లీ కేబినెట్ ఆమోదించిన తర్వాత ఈ ప్రతిపాదనను గవర్నర్ కూడా పంపనున్నట్లు కూడా తెలుపుతున్నారు. మొత్తం మీద ఇక్కడ ఢిల్లీలో ప్రస్తుతం 11 జిల్లాలకు బదులుగా 13 జిల్లాలుగా కూడా వీటి మార్పులు చేర్పులు త్వరలోనే జరగబోతున్నాయి అన్నటువంటిది చాలా కీలకమైనటువంటి update Venkat.
Okay right Kala, thank you. ఇక ఢిల్లీలో జిల్లాల సంఖ్య పెంచే యోచనలో బీజేపీ ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం ఉన్న 11 జిల్లాలకు బదులుగా 13 జిల్లాలుగా మారనున్నాయి. అలాగే 9 జిల్లాల పేరు మార్చేందుకు కూడా బీజేపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఢిల్లీ CM రేఖ గుప్తా చిట్చాట్లో ఈ విషయాలు వెల్లడించగా ఇప్పటికే రెవెన్యూ శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసినట్టు తెలుస్తుంది.